మీరందరూ ఎన్నో సంవత్సరాలు చాలా ధైర్యంగా ముందుకొచ్చి పోరాడుతున్నారు. అది ఎందుకు పోరాడుతున్నారు? మీ పార్టీ కోసం ఒక నాయకుడిని నమ్మి చర్లో పట్టుకుని గొడవ పడితే శాండ్ మాఫియా కింద అతన్ని ఎదుర్కొంటే వాళ్ళని పట్టుకుని అతన్ని కొట్టి జై జగన్ జై వైసీపీ చెప్పన్నా కూడా చివరి ఆయన ఊపిరి వరకు జై చంద్రబాబు జై తెలుగుదేశం అనే పోయాడు ఆయన. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ గుర్తుంచుకోవాలి ఇట్లాంటి కార్యకర్తలను. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, మీ అందరికీ జోహార్. ఇది ఒక్క చంద్రబాబు నాయుడు గారి కోసమే కాదు ఈ ఉద్యమం, ఇది మీకోసం, మన పార్టీ కోసం మీరు చేసే త్యాగాలు. ఒకప్పుడు గాంధీ గారు స్వాతంత్రం కోసం పోరాడారు. ఆయన ఒక్కరి వల్ల అయ్యేది కాదు, ప్రజలు అందరూ ఆయనతో ఏకమై ముందుకెళ్లారు కనుక మనకు ఆ బ్రిటిషర్ల నుంచి మనకి స్వాతంత్రం వచ్చింది. అట్లానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ముందుకెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, కార్యకర్తల కోసం. ఆయన ఒక్కరి వల్ల అవ్వదు, మీ అందరూ చెయ్యి చెయ్యి కలిపి ఆయనతో పాటు ముందుకెళ్ళి మన ఆంధ్రప్రదేశ్ని మనం సేవ్ చేసుకోవాలి. We have to save Andhra Pradesh. అది నేను కోరుకున్నాను.
ఇప్పుడు మీకు తెలుసు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది. గంజాయి ఉండే ఆడ చిన్న ఆడపిల్లలకి ఈ గంజాయి నేర్పించడం, అరాచకాలు ఆ పిల్లల మీద. తర్వాత ఈ మూడేళ్ళలో ముప్పై వేల నూట తొంభై ఆరు ఆడాలు కనపట్లేదు. ఇప్పుడు వరకు కూడా వాళ్ళు ఎక్కడున్నారో కూడా ఈ ప్రభుత్వం తేల్చి చెప్పలేకపోతాను. అట్లా అయిపోయింది మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ స్టేట్ దేంట్లో గంజాయి, శాండ్ మాఫియా, ఇల్లిసిట్ లిక్కరు, కల్తీ మద్యం. ఎక్కడన్నా ఏదన్నా మీ భూములు కనపడితే ఒక ఎకరా కనపడినా కొన్ని సెంట్లు కనపడినా కూడా వాళ్ళు లాగేసుకుంటున్నారు. ఇది నంబర్ వన్ స్టేట్ మన దేశంలో ఆంధ్రప్రదేశ్. కానీ చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత ఆయన ఉన్న ఐదేళ్ళు ఆయన ఒక్కటే అనుకునేవారు, ప్రతి దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ స్టేట్ ఈ యావత్ భారతదేశంలో ఉండాలని. ఈ ఐదు సంవత్సరాలు ఆయన కనుక ఉండుంటే ఆయన కల నెరవేరేది. కానీ ఇప్పుడేమీ లేట్ అవ్వలేదు, తప్పకుండా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. మీ భవిష్యత్తు కోసం ఆయన అవ్వాల్సిందే. మన ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ స్టేట్గా నుంచోవాలి ఈ యావత్ భారతదేశంలో. అదే ఆయన కోరిక, నాకు తెలుసు అదే మీ కోరిక కూడా. ఎందుకంటే ఆయన వస్తే ముందల మీ పిల్లలకి, మీ పిల్లల భవిష్యత్తు గ్యారంటీ ఉంటుంది, ఉద్యోగాలు లభిస్తాయి. అది నేను అనేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనేది అనౌన్స్ చేశారు. అదేంటండి, ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానన్నారు. నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నారు. ఇరవై లక్షలు ఉద్యోగాలు తీసుకురావాలంటే అన్ని ఇండస్ట్రీస్ ఆయన తీసుకురావాలి. అదంటే ఎంత కష్టమో మీరు అర్థం చేసుకోవాలి. ఒక్క చంద్రబాబు నాయుడు గారు నమ్మే వస్తున్నారు వాళ్ళందరూ. అది మీరు మర్చిపోబాకండి. అది ఎంత కష్టపడితే వాళ్ళు ముందుకు వస్తారు వాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్లో డబ్బు పెట్టాలంటే. అట్లానే అన్నదాతలకి ఇరవై వేల రూపాయలు పట్టుబడిగా ఉండటానికి ఆయన ఇస్తానన్నారు. తర్వాత పదిహేను వందలు మహిళలకి పదే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై మూడు సంవత్సరాల వరకు వాళ్ళ అకౌంట్లో పడేటట్టు. అట్లానే చదువుకునే ప్రతి బిడ్డకి ప్రతి కుటుంబంలో పదిహేను వేల రూపాయలు ఒక సంవత్సరానికి ఇస్తానన్నారు. అట్లానే మహిళలకి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తానన్నారు.
మరి ఆర్టీసీ బస్సులో మహిళలకి ఉచితంగా వెళ్ళొచ్చని ఆయన అంటున్నారు. అది తెలుగుదేశం ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలు ముందుకు తీసుకొస్తున్నారు. అందుకే మీరందరూ ఒక ఓటుతోనే కాదు, ప్రతి జిల్లా, మండల్ లెవెల్, అన్ని లెవెల్లో ప్రతి ఒక్కళ్ళు హుషారుగా ఉండి బూత్ వరకు మీరందరూ కష్టపడాలి. మన చివరి రోజు, చివరి టైం వరకు మనం కష్టపడాలి. ప్రభుత్వం దేనికన్నా తెగిస్తుంది. మీరు ఐదేళ్ల క్రితం చూశారు కదా వాళ్ళు చేసే అరాచకం బూతులు అంతా, అది మీరు గుర్తుపెట్టుకుని ఏది మర్చిపోకుండా చివరి వరకు మనం అందరం ఏకమై కష్టపడాలి. అదే మనందరం భవిష్యత్తుకి గ్యారంటీ కూడా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.